హాయ్ ఫ్రెండ్స్,
ఇవాళ అయితే ఇల్లు కట్టడానికి ముగ్గు పోసుకోనికి అయితే సాఫ్ చేస్తుంది మొత్తం. చూడండి, హాఫ్ సాఫ్ అయిపోయింది. చూడండి, చాలా బాగుంది.
సాఫ్ సాఫ్ వేస్తున్నారు. Sixth date March sixth date నాడు కడతామన్నట్టు.
కట్టుకుంటున్నారు, అందుకే మేము కట్టుకుంటున్నాం అన్నట్టు ముగ్గు పోయనీకి. అందుకే అది కొత్తిళ్ళకి
సాఫ్ సాఫ్ వేపిస్తున్నాం. గట్టిగా మాట్లాడాలి.
కొత్తిళ్ళకి కొత్తిళ్ళు వచ్చేది అక్కడ హోమ్ టూర్ అయితే తీస్తాం ఫ్రెండ్స్. అందుకే మొత్తం సాఫ్ అయితే వేస్తున్నాం ముగ్గు పోయనీకి. హాఫ్ సాఫ్ సాఫ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్, హాఫ్ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఈ ట్రాక్టర్ వాళ్ళది మంచిదే లాభం. యో ఇట్లనే ఇట్లనే యో గీడనే అదేది హండ్రెడ్ అదేది టెన్ టైమ్స్ చేసిండు. ఇక గంట పడా ఫ్రెండ్స్. కరెక్ట్ నైన్కి స్టార్ట్ చేసిండు.
ఎయిట్
ఎయిట్ అవుతుంది ఇప్పుడు. ఎయిట్ నైన్ తెలియదు,
ఎయిట్కి స్టార్ట్ చేసిండు, ట్వంటీ వన్ మినిట్స్ అయింది.
Twenty one minutes. Eight nine ఎంత తెలియదు, మా అక్కకైతే గుర్తుంది ఎంత టైం. చూడండి, ఆ ట్రాక్టర్ వాళ్ళ పని మంచిగా ఉంది.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం సాఫ్ అయింది.
అవైతే ఇవైతే ఇక్కడ చెట్లు అయితే ట్రాక్టర్కే ఇంటలేవు, ఈ పారకేముంటాయి
ఇది కుక్క పోవాకట,
ఏమో మా అక్క గుర్తుంది. సుక్కపోవాకట అది,
సుక్క కాదు కుక్క, కుక్క కాదు కుక్క.
కుక్కపోవాకట, కుక్కపోవాకట. చూడండి, వీటికైతే ఏమో కాయలు కాసినాయి ఫ్రెండ్స్, చూడండి. చూడండి, మా పెద్ద బాబు మా డాడీ మా డాడీ బనియన్ మీద ఉన్నాడు. మా పెద్ద బాబు ఒక షర్ట్ షార్ట్ వేసుకోలేదు, అది మా డాడీ ఏమో ప్యాంట్ వేసుకున్నాడు.
వన్ అవర్కి థౌజండ్ రూపీస్.
అమ్మ,
ఇప్పుడు థర్టీ మినిట్స్ అవుతుంది, హాఫ్ అన్ అవర్ అయింది.
హాఫ్ అన్ అవర్ అయిందో ఎంత అయిందో తెలియదు, మా అక్కకి తెలుసు అయితే. ఎందుకంటే ఊ ఊరికే మా అక్క టైం చూస్తుంది.
హే పోయకు.
ఏడు వందల నాలుగు వేల ఇరవై ఒక రూపాయి అట ఫ్రెండ్స్, ముప్పై ఆరున్నర అంట. చూడండి, మేము చెప్పిన మనీ తీసుకుంటుంది వాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడికే ఎంత అంత తీసుకున్నారు ఫ్రెండ్స్. ఇక్కడికే మధ్యలో ఇవంతా తీసుకుంటే ఎంత అవుతుందో.
ఫస్ట్ మా అక్క.
Bye friends.